అసలు దేవుడు ఎందుకో మనకి తెలిస్తే ఆ ఒక్క దేవుడు ఎవరో మనకు తెలుస్తుంది. అంటే అసలు దేవుడిని నమ్మాల్సిన పని ఏంటి మనకి? మీరు చెప్పండి ఎవరైనా, అసలు దేవుడిని ఎందుకు నమ్మాలి? దేవుడు అసలు మనకి ఎందుకండి? చాలామంది అంటారు దేవుడు ఎందుకంటే కలిసి వచ్చింది అందుకే నమ్ముకుంటున్నాం, పిల్లలు పుడతారు అందుకే నమ్ముకుంటున్నాం. సరే, నా ప్రశ్న, ప్రపంచంలో రెండు వర్గాల ప్రజలు ఉన్నారు. ఎన్ని వర్గాలు? ఒకటి నాస్తికులు, రెండు ఆస్తికులు. అయితే ఆస్తికుడు అంటే దేవుణ్ణి నమ్మేవాడు, నాస్తికుడు అంటే దేవుణ్ణి నమ్మనివాడు. మరి దేవుణ్ణి నమ్మేవాడికి పిల్లలు పుట్టి ధనం వచ్చి ఇవన్నీ దేవుణ్ణి నమ్మడం వల్లే కలిగితే, మరి దేవుణ్ణి నమ్మని నాస్తికులకి ఎవరి ద్వారా కలుగుతుంది? అంతే కదా. దేవుణ్ణి నమ్మితేనే నీకు ఈ ప్రకృతి సంబంధమైనది లోక సంబంధమైనవి వస్తే, మరి నాస్తికులకి ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మపోయినా కాలక్రమంగా నీకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు ప్రకృతిలో నియమించాడు కాబట్టి సమయానుకూలంగా ప్రతిదీ నీకు వస్తుంది. కానీ ఒక వ్యక్తి దేవుణ్ణి ఎందుకు నమ్మాలంటే, నువ్వు ధనవంతుడైనా, నువ్వు ఎంత ఆస్తిపరుడైనా, నువ్వు ఎంత జ్ఞానవంతుడైనా ఖచ్చితంగా ఒకరోజు మరణించక తప్పదు. అవునా కదా? నువ్వు ఆ మరణించిన దినాన ఖచ్చితంగా నువ్వు నమ్ము నమ్మకపో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం, రెండు నరకం. ఒక వ్యక్తి నరకం నుంచి తప్పించబడాలి అంటే ఆ వ్యక్తికి ఉన్న ఏకైక మార్గం ఏంటి తెలుసా? భూమి మీద మనిషి పాప క్షమాపణ పొందాలి. హల్లెలూయా. ఏం పొందాలి? ఈ భూమి మీద మనిషి పాప క్షమాపణ పొందడానికి ఎంత ప్రయాసపడినా, ఎన్ని భక్తి మార్గాలు అనుసరించినా, ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని చేసినా, ప్రతి మతం మూలం ఏంటో తెలుసా? భగవంతుడు ఎందుకు మనిషికి కావాలంటే పాప పరిహారం పొంది మోక్షానికి పోవడానికే భగవంతుడు మనకు కావాలి.